ప్రభువును స్తుతించుడి. ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, సర్వంతర్యామి, సకలైశ్వర్యవంతుడు, ఆది సంభూతుడు, జగదుత్పత్తిధారి, రాజులకు రాజు, దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధాన అధిపతి, తీర్పు తీర్చువాడు, దహించు అగ్ని. ఆయన పరిశుద్ధ దేవుడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము ప్రతినిత్యము దూతలచే కొనియాడబడుచున్న దేవదేవుడు, స్తోత్రార్హుడు, పూజార్హుడు, ఆరాధనకు యోగ్యుడు. పాపిని ప్రేమించి దేవుడే మానవ రూపము దాల్చి కలువరి శిలువలో రక్తం చిందించి ప్రాణమర్పించి చనిపోయి తిరిగి లేచిన మృత్యుంజయుడు, పునరుత్థానుడు, సజీవుడు, సత్యస్వరూపి, ప్రేమామయుడు. సమస్త ఘనత మహిమ ప్రభావములు దేవదేవునికి చెల్లునుగాక. దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.